హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన బ్రీడింగ్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ ఒక పదమూడు నెలల పట్టాను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అండి. అసలు కలర్ అయితే మంచి కలర్ అండి. అసలు కలర్ అయితే మంచి కలరు, పచ్చకాయకి సూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ మన పచ్చకాయకి వచ్చిన పిల్లండి, ఆల్రెడీ మీకు తెలుసు. మన పచ్చకాయకి కూడా సూపర్గా ఉంటుందండి. దానికి వచ్చిన అవుట్పుట్ ఇది సూపర్గా ఉంటుంది. దీని వయసు వచ్చేసి ఒక పదమూడు నెలలు ఉంటుందండి. దీని బరువు వచ్చేసి ఒక మూడు మూడున్నర ఉంటుందండి. బరువు వచ్చేసి సూపర్గా ఉంటుందండి. ఫుల్ రుచి వాటం ఉంటుందండి పిల్ల వచ్చేసి. అసలు వాటల దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదు. క్వాలిటీ మట్టుకి ఎర్రగొట్టుద్దండి. సూపర్గా ఉంది. అసలు చూడండి, ముఖం కానీ కన్ను కానీ వాటం కానీ బాడీ కట్స్ కానీ చూడండి, సూపర్గా ఉంటుందండి. అసలు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈరోజు దీని పనితనం చూడడం జరి జరిగింది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం దాని పనితనం చూసి ఆశ్చర్యాన్ని అబ్బురపరిచిందండి. అలా ఉంది దాని పనితనం కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేసి దాని పనితనం వీడియోని పెట్టించుకోండి. సూపర్గా ఉంటుంది దాని పనితనం అయితే. ఫస్ట్ టైమే ఇలా ఉందంటే ఇంకా ఫ్యూచర్లో అబ్బబ్బబ్బబ్బ మామూలుగా ఉండదు అనుకుంటానండి. మీరు పనితనం వీడియో చూసిన తర్వాత మీరే అనుకుంటారు మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని. అలా ఉంది దాని పనితనం వచ్చేసి. టూ టాప్గా ఉంటుందండి. అస్సలు పిల్ల దగ్గర మటుకు ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్ల. ఆల్రెడీ చూడండి, డబుల్ బాడీ వచ్చే పిల్ల మీకు అర్థమైంది. పిల్లని చూడంగానే అర్థమైంది. సూపర్గా ఉంటుందండి. అసలు కన్ను అయితే తెల్లటి మల్లెపూ ఉన్నట్టుంది కన్ను అయితే. సూపర్గా ఉంటుంది పిల్ల వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. దీని ధర వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చూస్తున్నామండి. పన్నెండు వేల ఐదు వందలు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాసిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు సూపరు సూపరు. అసలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదు. దాని పనితనం ఫస్ట్ టైం పనితనం కూడా అంత గొప్పగా ఉందండి. ఇన్నిసార్లు చెబుతున్నానంటే అర్థం చేసుకోండి. దయచేసి మన కొత్త ఛానల్ అనేది, ఈ కొత్త ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ పెట్టడం జరుగుతుంది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, comment bro, thank you.